జేపీ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని ఎనిమిదవ వార్డు ఏపీటీఎఫ్ కాలనీకి చెందిన యాభై మంది చేనేత కార్మికులు పార్టీ నాయకులు నక్కా వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. జడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వెంకటగిరి పట్టణ ప్రజలు టీడీపీకి సుమారు తొమ్మిది వేల ఓట్లకు పైగా మెజార్టీని అందించినా ఆశించిన స్థాయిలో పట్టణంలో అభివృద్ధి పనులు జరగలేదన్నారు. చేనేతల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడంలో టీడీపీ విఫలమైందని తెలియజేశారు. పార్టీలో చేరిన నూకల శ్రీనివాసులు మాట్లాడుతూ టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీ గెలుపునకు చేనేతలే ప్రధాన పాత్ర పోషిస్తున్న చిన్న చిన్న సమస్యలను పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలో చేరిన ఎనిమిదో వార్డుకు చెందిన నూకల శ్రీనివాసులు, బోడా సుబ్బరాయులు, మనోహర్, ఎన్ మణి, ఉక్కడాల వరలక్ష్మితో పాటు యాభై మంది చేనేత కార్మికులకు జడ్పీ చైర్మన్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. పార్టీ వెంకటగిరి పట్టణ, రూరల్, డక్కిలి మండలాల కన్వీనర్లు ఢిల్లీ బాబు, ఆవుల గిరియాదవ్, రంగినేని రాజా, జిల్లా సహాయ కార్యదర్శి చిట్టేడి హరికృష్ణ, కౌన్సిలర్ కందాటి కళ్యాణి, నాయకులు తోట గిరిరెడ్డి, కందాటి రాజారెడ్డి, అర్జునగారి మురళి, ధనియాల రాధ, మాజీ ఎంపీటీసీ కొండూరు వెంకటరత్నంరాజు, ప్రసాద్, పోలిరెడ్డి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
పార్టీకి చేరిన సందర్భంగా ఈరోజు వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఈరోజు రేపు నాలుగో తారీఖు జరగబో ప్లీనరీ సమావేశానికి ముందు ఈరోజు ఎనిమిదవ వార్డులో తెలుగుదేశం నుంచి మన పార్టీలోకి రావడం అనేది సుపరిణామం. ఇది నాంది. రాబోయే రెండు సంవత్సరాల కాలంలో వెంకటగిరి మున్సిపాలిటీలో చాలామంది వలసలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. భవిష్యత్తులో ఈ వెంకటగిరి మున్సిపాలిటీలో గత ఎలక్షన్లలో దాదాపు
ఇక్కడ ఎనిమిదో వార్డు మాది. ఇక్కడ ఎటువంటి పని మాకు జరగలేదు. వైసీపీలోకి మేము చేరడానికి కారణం తెలుగుదేశం గురించి మాకేం జరగలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న పొద్దు మాకు ఎటువంటి పని అయినా కానీ ఏదైనా కానీ జరుగుతుంది. ఇప్పుడు ఎటువంటి మాకు సమస్యలు తీరలేదు, ఎటువంటి పనులు చేయడం లేదు. ఒక నీళ్ళ సమస్యలు వచ్చినా కానీ దేని వచ్చినా కానీ అసలు రెస్పాన్సిబిలిటీ లేదు. ఫోన్ చేసినా కానీ ఫోన్ ఎత్తడం లేదు.
ఇప్పుడున్న పరిస్థితి.
ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు ఈనాడు టీడీపీ నుంచి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు ముఖ్యంగా ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం మన వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వారిని ఆహ్వానిస్తున్నాం. వారిలో నూకల శ్రీనివాసులు, సుబ్బరాయలు, ఇంకా అందరూ కూడా మహిళలైతేనని ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మేము వస్తాం, మేము చేస్తాం.